ధన్యవాదాలు. సభకు జైభీములు. Manyashri visionary visionary leader Shri Nara Chandrababu Naidu గారికి, తెలుగు ప్రేక్షకుల అభిమాన మాలధార పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, వేదికను అలంకరించిన సిపిఐ రామకృష్ణ గారికి, నా పెద్దలు నా సోదరులు రామకృష్ణ గారికి, విశాలాంధ్ర ఎడిటర్ రామారావు గారికి, నా స్నేహితులు, ఐదు వందల డెబ్భై రెండు పేజీల ఈ బరువైన పుస్తకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అంకితం చేసి ఇంతమంది కలయికకి కారణమైన ఆలపాటి సురేష్ కుమార్ గారికి ధన్యవాదాలు. మిత్రులారా, కవినిగన్న తల్లి గర్భంబు ధన్యంబు, కృతిని కొన్నవాడు మృతుడుగాడు అంటాడు కవి సామ్రాట్ గుర్రం జాషువా. ఒక కవిని త- కన్న తల్లి ఆమె గర్భమే ధన్యము. ఈ కృతిని ఎవరైతే స్వీకరిస్తారో ఈ కావ్యం బతికున్నంత వరకు ఈ కృతిని కొన్నవాడు కూడా మృతుడుగాడు. ఇది ఒక చరిత్ర. నిన్న అమరావతి మహిళల ఉద్యమాలు పోరాటాలు చూసిన తర్వాత నిన్న ఒక మాట విన్నారు. ఉయ్యాలలో బిడ్డలకు జోలపాట పాడే అమ్మ, ఉయ్యాలలోని బిడ్డలకు జోలపాట పాడే అమ్మ ఉద్యమాలలోకి వచ్చి జై కొడితే ఎలా ఉంటుంది అని. ఎలా ఉంటుంది? ప్రళయం వస్తుంది, ప్రళయం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేలాగా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెత వీధింది ఎవరు? రాజధాని ఉద్యమ రైతు మహిళ. మిత్రులారా, మొత్తం విధ్వంసం. నేను సురేష్ కుమార్ సురేష్ గారిని అభినందిస్తున్నా. రెండు వేల పంతొమ్మిది మే పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో కుప్పగూల్చిన ప్రజావేదిక ఇప్పటికీ ఆ శకలాల్ని తొలగించలా తొలగించలా. దాని నిర్మాణం చేసిన చంద్రబాబు నాయుడు గారు వస్తూ పోతూ చూ చూస్తూ ఉండాలని. ఇంత క్రూరత్వమా? ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో యాభై మూడు రోజులుగా చంద్రబాబు నాయుడు గారి జైలు జీవితంలో డెబ్బై రెండు అడుగుల ఎత్తున గోడల్లో బంధించాం, భద్రత ఉందని చెప్పని పొన్నవోలు సుధాకర్ చెప్తే ఆంధ్ర రాష్ట్రం కళ్ళంట నీళ్లు పడింది. అన్ని టీవీ డిబేట్లలో బల్లలు పగిలిపోయాయి బాలకోట కొట్టిన దెబ్బలకి. నా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మళ్ళా విజనరీ లీడర్ని కాపాడుకొని మీ అందరి ముందుకు వచ్చింది. ఇంత విధ్వంసమా? నేను ఒక మాట చెప్తున్నా, నా సమయపాలన పాటిస్తా, మీరు దోచుకోండి. ఏమి దోచుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారు దోచుకోండి, భూ ఖనిజాలను దోచుకోండి, భూముల్ని దోచుకోండి, ఆస్తుల్ని దోచుకోండి. కానీ మీరు చేసిన విధ్వంసం ఒకటి చెప్తున్నాను.
సురేష్ కుమార్ గారు మనుషుల మనుషుల జీవితాలను విధ్వంసం చేశారు. నేను డాక్టర్ సుధాకర్ గారి యొక్క భార్య వల్లిక గారిని విశాఖపట్నంలో కలిస్తే ఆ తల్లి మనుషులను కలవటానికి భయపడిపోయింది. ఆ తల్లి ఈ ఆకుపచ్చని కండువా చూసి ఇతగాడి పేరు బాలకోటయ్య, టీవీలలో నా భర్త గురించి మాట్లాడతాడని ఒక అవకాశం ఇచ్చింది. మనుషులు చూడాలంటే అంటే ఆ డాక్టర్ని ఫోన్ చేసి వేధించి వేధించి వేధిస్తే ఎవరు దీనికి కారణం? ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి గారి కాదా? ఒక ఒంగోలులో నూకాలమ్మని అంగన్వాడీని చంపితే అరే చచ్చిందా? లేదు లేదు వెంకటేశ్వర రెడ్డి అన్న ఇంకోసారి టాటా రానే. ఎవరు దీనికి కారణం? నలుగురు బిడ్డలతో అబ్దుల్ సలాం పాణ్యం రైలు పట్టాల మీద పట్టుకొని, నానా నేను చావను నానా, పన్నెండేళ్ల కూతురు నేను వెళ్ళిపోతాను నాన్న అంటే పట్టుకొని, అమ్మా నువ్వు వెళ్ళిపోతే నీకు అన్నం ఎవరు పెడతారే, బడికెవడు పంపిస్తాడు, చదువు ఎవడు చెప్పిస్తాడు, రా చచ్చిపోదామన్న ప్రభుత్వం పరిపాలన ఎప్పుడైనా చూశారా మీరు?